ఎస్సీ వాడ 7వ వార్డులు ఉంది అది. దాన్ని ఈ మధ్యనే కొండరవి అని కారబారు ఇల్లు కట్టడం జరుగుతుంది. అక్కడ ఈ వాటర్ నీళ్లు మాకు ఎస్సీ వాడ ఉన్న నీళ్లు మాకు మా ఇల్లు మీద పడద్దు, ఆ భూమి కూడా మాదే, ఆ భూమి కూడా మాదే, వాటర్ ట్యాంక్ గులగొడతాం చేస్తామని అనడం జరిగింది. మా వీటీసీ మెంబర్కు వీళ్ళు కాలనీ వాళ్ళు మాకు చెప్పడం జరిగింది. మేము కూడా సెక్రటరీ మేడం దగ్గరికి వెళ్ళినాం. వెళ్ళి కూడా ఇచ్చినాం. సెక్రటరీ మేడం కూడా బెదిరించాడు. వాళ్ళు కొండరవి సెక్రటరీ ఉండడం మేడంని బెదిరించిండు. కారబార్ అయిననే రవి, కొండ రవి బెదిరించిండు. బెదిరియంగా కూడా మేము వినలేం. ఎందుకంటే ఆ కాలనీ వాళ్ళు ఖుద్దు వాళ్ళ పైసలు వేసుకొని పైప్ లైన్ వేసుకున్నారు. ఆ వేసుకున్న పైప్ లైన్స్ కూడా వీకేసి పక్కకు జరిపేసిర్రు. మళ్ళీ మొత్తం స్లాబ్స్ కూడా మొత్తం వచ్చింది ఇక్కడ దాకా, వాటర్ ట్యాంక్ మీద దాకా వచ్చింది. అట్లా అద్దు అన్నందుకు మా మీద వీటీసీ మెంబర్ మీద కేసు వేయడం జరిగింది. వీళ్ళ అనుచరులు గోపి అనుచరులు అని మళ్ళీ ఏదేదో మాట్లాడుతుండ్రు. అట్లేం కాదు, మేము వీటీసీ మెంబర్లం, పెద్ద మనుషులం. ఊరు ప్రజలందరూ సంతకాలు తీసుకొని సెక్రటరీ మేడంకు చెప్పడం కూడా జరిగింది. మేము అందరం వీడియో కూడా పెట్టేశాము వాళ్ళ జీప్ గ్రూప్లో. మా ఏం తప్పు లేదు, వాళ్ళు ఆ దౌర్జన్యంగానే కడుతుర్రు. స్లాబ్ దీని మీదకి రావడం జరిగింది. కాలనీ వాళ్ళ మీదకి వస్తే అనోచ మాటలు అంటే ఇబ్బందికర మాటలు. ఆ లేడీస్ని చూస్తలేరు, ఓళ్ళని చూస్తలేరు. ఏమని అంటే ఓళ్ళు వస్తారో రాని చూసుకుందాం అంటే అనడం జరిగింది. వాళ్ళ మీద కొట్టడం కూడా జరుగుతుంది. ఇప్పుడు ఈ మధ్యనే సాఫీ ఎత్తురాలు సాఫీ చేయంగా కూడా వీడియోలు ఏదో మాటలు విపరీతం మాటలు.
మీరు చూడాలా.
విలేజ్ గౌరారం గ్రామ పంచాయతీ, ఇందల్వాయి మండల్, డిస్టిక్ నిజామాబాద్.
ఇందల్వాయి మండలం.
మేము మా ఏడోవాడల లింగాపూర్లో వాటర్ ట్యాంకు గత 1997లో కట్టడం జరిగింది. ఈ వాటర్ ట్యాంకు మా ఏడోవాడలో వాటర్ మొత్తం ఇంతకు గత వాటర్ ట్యాంక్ ఇక్కడ నుంచి 100 ఇళ్ళకు నీళ్లు నింపుకుపోవడం జరుగుతుండే, బిందెలతో మోసుకుంటా పోతుండే. గత కొన్ని రోజుల నుంచి కొత్త ట్యాంకు మిషన్ భారత కట్టడం వలన ఈ వాటర్ పైపు లైను చెడిపోవడం జరిగింది. ఇప్పుడు వాటర్ ఇబ్బంది అని చెప్పి వీడీసోళ్ళు అందరూ పైపు ఈ మన ఎస్సీ వాడలు ఉన్నోళ్ళు గత కొన్ని పైసలు వేసుకొని వాళ్ళు పైపు కొనుకొచ్చుకోవడం జరిగింది. అయితే ఆ వీడీసోళ్ళు అందరు కలిసి వాళ్ళకు ఈ వాటర్ ట్యాంకులకు వాటర్ వేద్దామని చెబుతుంటే ఇక్కడ కొండ రవి కారాబారు మాకు ఎవడొస్తాడో రాని ట్యాంకి నాది, నా దాంట్లో కట్టిర్రు, కబ్జా చేస్తా, మీరు ఏం చేస్తారో ఏరి తలకాయలు వలగొడతా, మీరు ఎవడొస్తా వాడికి. అక్కడ గ్రామ పంచాయతీకి వచ్చినా కానీ మీ ఈడ ఎవడు నేనే ఉన్నా ఈడ సెక్యూరిటీ మేడం మాదే, అందరి మాదే గ్రామ పంచాయతీ, ఎవడొచ్చినా ఆడ తలకాయ ఆడ అంత చూస్తా అని చెప్పి నేను బీసీ, మేము ఇక్కడ యాదవ్స్ అయితే మేము ఇక్కడ నలుగురం ఏమైందంటే మా ఏడవాడలు ఉంది, మాకు వాటర్ అవసరం అని చెప్పి వస్తే మా నలుగురు మీద కేసులు వేయడం జరిగింది. ఇది అప్పుడు మా ఊరి ఎంపీపీ గారు మాకు సపోర్ట్ చేస్తుండు, అన్నల నక్సలైట్లు ఉన్నాడు, అది ఉన్నాడు అని చెప్పి దౌర్జన్యంగా పుట్టించి కేసులు వేయడం జరుగుతుంది. ఊరికి సేవ చేయరు, సేవ చేసిన వాళ్ళ మీద నిందలు పుట్టించి ఇట్లా చేస్తుర్రు. ఉసుక అమ్ముకునే దొంగలు ఉన్నారు, వాళ్ళనే ఉన్నారు. ఆ దొంగల మాటలు వినుకుంటా ఇక్కడ మాకు ఊళ్ళో సేవలు చేసిన వాళ్ళని సేవలు చేయనిత్తలేరు, బదనాలు చేస్తుర్రు. మా మాజీ ఎంపీపీ గారు అన్ని ఊరు డెవలప్మెంటు, మా ఇమ్మడి లక్ష్మి సర్పంచ్ గారు అందరు మాకు ఇప్పుడు ఏ పదవి లేకున్నా 8వ వాడలో బోర్ వేయడం జరుగుతుంది, వీడి నీటి ప్రాబ్లం ఉందని చెప్పి. మళ్ళా అక్కడ మీ లింగాపూరు మచన వాటిక దగ్గర అక్కడ వాటర్ చనిపోతే వినా వాటర్ లేవని చెప్పి మా వీడీస్ వాళ్ళం అందరం వాళ్ళ ఇంటికి వెళ్ళి అడిగితే మాకు ఏ పదవి లేకున్నా మాకు పైపు ఇప్పించి పైప్ లైన్ వేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల గురించి సుగా అక్కడ వాటర్ ప్రాబ్లం ఉందని చెప్పి కొంత నిరుపేదలు ఉన్నారు, బోర్ వేసుకున్న స్థితిలో లేరు. వాళ్ళకు సుగా ఇప్పుడు ఊరి మీద 8వ వాడలో బోర్ వేయడం జరుగుతుంది. మేము పోయి అడగంగానే మా కోరిక నెరవేర్చడం జరిగింది. వాటర్ సుగా దేవుడి దయ వల్ల వాటర్ సుగా ఫుల్ వాటర్ పడ్డాయి. ఇందిరమ్మ ఇళ్ళకు సుగా ఉపయోగించుకుంటారు నిరుపేదలు అందరూ, ఊరు విలేజ్ వాళ్ళందరూ సుగా పండగ వాతావరణం ఉంది. కొంతమంది దొంగలు మా మీద సృష్టించి మొత్తం అక్రమంగా ఉసుకలు కొట్టే దొంగలు ఇక్కడ వాళ్ళు ఇల్లు అందరూ ఉన్నారు. కొంతమంది చెడు చేయాలని జరుగుతారు మా విలేజ్ని. ఇక్కడ వాటర్ ట్యాంక్ ఎస్సీ వాడలను లంజలు లంబడీలు ఏం చేస్తారు అని అన్ని మాటలు తిడుతుర్రు. మాకు మా గల్లీలో సుగా మీది ఏముందిరా ఈడికి వస్తున్నావు అని మనం సుగా బెదిరిస్తుర్రు. మా ఏడవాడల్ని మేము గత చిన్న ఉన్నప్పటి నుంచి ట్యాంక్ ఇక్కడ ఉండడం జరిగింది. మనకు మీది ఏముందని వస్తుర్రు అని మా మీద కేసులు వేయడం జరిగింది.
ఇప్పుడు మాకు ఈ ఇళ్ళకు ఇది భూమి ఉన్నది ఇప్పుడు మళ్ళీ ఆడికత్తది అక్కడ నుంచి ఆ పైపులు వేయనిత్తలేరు.
మాకు భూమి ఉన్నది. చిన్న పిల్లలు ఉన్నారు, ఎవ్వరు నీళ్ళు ఇస్తలేరు. ఆ ఊరు వాళ్ళు కలిసి మాకు నీళ్ళు ఇచ్చిండ్రు. కొంచెం సహకారం చేయండి అన్న కాళ్ళు మొక్కితే మాకు పెద్ద.
నీళ్ళకి ఇబ్బంది అవుతుందని మేము పైపు కొనుకొచ్చుకొని ట్యాంకులు వేసుకున్నాం. వేసుకుంటే ఇది మాతావని చెప్పేసి వాళ్ళు గూల కొడతాము ఏమో చేస్తామని పైపు పడేస్తున్నారు. అది పైపును నరికేస్తామని చెప్తున్నారు. లంజలు, ఆ లంబడీలు, ఏ ఓడేం చేస్తాడు, ఓడేం బీక్తాడు, ఊరంతా వచ్చి ఒక ఇంటికేసి ఒక బీకలేరు అని మమ్మల్ని బూతు బూతు మాటలు తిడుతున్నారు సార్.
విషయం ఏంటంటే ఇందల్వాయి మండల్ గౌరారం జీపీ ఆమ్లెట్ విలేజ్ లింగాపూర్లో వాటర్ సమస్య అనేది చాలా తీవ్రంగా ఉందని పలుమార్లు ఈ సెక్రటరీ గారికి వీళ్ళు విన్నపించడం జరిగింది. ఓవరాల్గా పోయి చెప్పారు, సరే చేస్తాం, మాకు బడ్జెట్ లేదు, మేము ఫండ్స్ లేవని చెప్పారు. కాబట్టి వాళ్ళు మా దగ్గరికి వచ్చారు. సర్పంచ్ మా మిస్సెస్, నేను మాజీ ఎంపీపీని, ఆమె సర్పంచ్ కాబట్టి ఆమె దగ్గరికి వచ్చి ఇట్లున్నదంటే మరి నేను పదవిలో లేను కదా, మరి ఎట్లా చేయాలా నేను అని చెప్పి ఆమె మాట్లాడుతూ చెప్తే ఈ వీడీసీ వాళ్ళు మమ్మల్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఏంటంటే మీరు ఏదైనా చేసి మాకు మీరు సాయం చేయరు, మీరు మాకు సాయం చేస్తే అక్కడ వాటర్ వస్తాయి, ఎందుకంటే ఎవరైనా చనిపోతే అప్పుడు అక్కడ నీళ్లు ఉంటలేవు, ఎవరైనా కనీసం నీళ్లు చల్లుకుందామంటే నీళ్లు ఉంటలేవు, చాలా ప్రాబ్లం అవుతుందని చెప్పేసి వీడీసీ వాళ్ళు మమ్మల్ని రిక్వెస్ట్ చేస్తే మేము మా సొంత డబ్బులతోటి ఒక 400 మీటర్లు పైపు కొనిచ్చినాం. వాళ్ళు సంతోషపడి పైపు కూడా వేసుకున్నారు, అక్కడ నీళ్లు కూడా వచ్చేస్తున్నాయి. అట్లాగే ఈరోజు ఇంకా వేరే ఎనిమిదో వార్డులో ఏంటంటే అక్కడ మిషన్ భగీరథ నీళ్లు కలుషితమైన వాటర్ వస్తున్నాయి. ఆ కలుషితమైన వాటర్ రావడంతో ప్రజలు నీళ్ళు తాగుతలేరు. బోర్ల దగ్గరికి పోయి అక్కడి దగ్గరికి పోయి ఇక్కడ దగ్గరికి పోయి నీళ్ళు తెచ్చుకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఆ విషయంలో కూడా నన్ను విలేజ్ వాళ్ళు అండ్ ఈ వీడీసీ వాళ్ళు నన్ను రిక్వెస్ట్ చేయడం జరిగింది. మీరు పైపు కొనిచ్చారు చాలా సంతోషము, కానీ ఇది కూడా ఒక సాయం చేయరు మాకు అని అంటే మా సర్పంచ్ గారు నేను కలిసి మేము ఏం చేసినామంటే ఇమీడియట్గా బోర్ బండి తీసుకొచ్చి ఆ బోర్ వేస్తే ఆ బోరు కూడా నీళ్ళు ఫుల్ పడ్డాయి. ఇప్పుడు ఏంటంటే ఆ నీళ్ళ ద్వారా ఏదైతే మిషన్ భగీరథ నీళ్లు తాగుకుంటా వాళ్ళు బయట బోర్లకి వెళ్ళి బయట ఏజిఎల్ నుంచి తీసుకొచ్చి నీళ్ళు తాగుతారో ఇప్పుడు ఆ బోర్ నుంచి తాగుతారని చెప్పేసి చాలా ఆ బోర్ వడ్డ నుంచి మా విలేజ్ అంతా సంతోషపడుతున్నారు. ఇటు పైప్ వేసిన దానికి కూడా విలేజ్ అంతా సంతోషంగా ఉంది. నేను కూడా వాళ్ళ సంతోషాన్ని పంచుకోవడానికే నేను వచ్చింది, రాజకీయాలకు ప్రజా సేవ చేయడానికి, సేవ చేసుకోవడానికే వచ్చినాం. కానీ మేము అక్రమాలు చేసుడో, ఉసుక కొట్టుడో, ఉసుక బిజినెస్ చేసుడో, ప్రజలను బెదిరించుడో అది కాదు. ప్రజల అవసరాలు తీర్చడానికి ఒక ప్రజాప్రతినిధి ఉండాలి తప్పగాని ప్రజల మీద బతకడానికి, ప్రజల మీద దోసుకోవడానికి ప్రజాప్రతినిధి ఉండకూడదు నా ఉద్దేశం. కాబట్టి నా ఉద్దేశం సేవా దృక్పథంతో ఉన్నాం మేము. ఆ రోజు కూడా ప్రజల కోసమే పనిచేసినాం, ఈ రోజు కూడా ప్రజల కోసమే ఎత్తున్నాం. మా సొంత జేబుల డబ్బుల నుంచి మేము అనేక సమస్యలు తీర్చినాం. మా ఊళ్ళో ఒక సీసీ రోడ్డుకి కొంతమంది ప్రజాప్రతినిధులు మా పైన ఉన్న వాళ్ళు సీసీ రోడ్డుకు ఇసుక తీయరాకపోతే కాళేశ్వరంకి వెళ్ళి తెచ్చి సీసీ రోడ్డు పోసినాం. ఈరోజు మా ప్రజలు ఇబ్బంది పడితే ఒక నీళ్ళు ఇవ్వకపోతే ఏంది అని చెప్పేసి మేము క్షలించిపోయి ఇంత ప్రాబ్లం నా ఊళ్ళో జరుగుతున్నప్పుడు మేము ఎందుకు అని చెప్పేసి మా సొంతం జేబులోకి వెళ్ళి డబ్బులు తీసి ఇటు పైపు కొనిచ్చినాం, అటు బోరేపిస్తున్నాం. ప్రజల సంతోషమే మా సంతోషం, ప్రజలు బాగుంటేనే మేము బాగుంటాం, ప్రజల సమస్యలు తీర్చడమే మా ఏకైక మార్గం. కాబట్టి నేను ఈ పనులు చేస్తూ ఉన్నా. ఇంకా మా ప్రజలకు ఏ అవసరాలు ఉన్నా మేము తీర్చడానికి ముందుంటాం. మేము ఇంకా వాళ్ళ సమస్యలు ఏది వచ్చినా కానీ వాళ్ళకి ఎల్లవెల్లలా సపోర్ట్ ఉంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.